తెలంగాణలో పార్టీ మారిన ఎమ్మెల్యేల అనర్హత వేటు పిటిషన్పై సుప్రీంకోర్టు కీలక తీర్పు వెలువరించింది. తెలంగాణ హైకోర్టు డివిజన్ బెంచ్ ఇచ్చిన తీర్పును సుప్రీంకోర్టు కొట్టివేస్తూ అనర్హత పిటిషన్లపై మూడు నెలల్లోపు స్పీకర్ నిర్ణయం తీసుకోవాలని ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ బీఆర్ గవాయ్ నేతృత్వంలోని ధర్మాసనం ఆదేశాలు జారీ చేసింది. కాగా సుప్రీంకోర్టు తీర్పుపై అటు కాంగ్రెస్, ఇటు బీఆర్ఎస్ నేతలు స్పందించారు. ఆ వివరాలు చూద్దాం.
బీఆర్ఎస్ పార్టీ గుర్తుపై గెలిచి కాంగ్రెస్లో చేరిన పది మంది ఎమ్మెల్యేల అనర్హత కేసులో కీలక పరిణామం చోటు చేసుకుంది. B R S working president K T R, party ఎమ్మెల్యేలు పాడి కౌశిక్ రెడ్డి, కేపీ వివేకానంద, జగదీష్ రెడ్డి, పల్లా రాజేశ్వర్ రెడ్డి, చింతా ప్రభాకర్, కల్వకుంట్ల సంజయ్, బీజేపీ శాసనసభాపక్ష నేత ఏలేటి మహేశ్వర్ రెడ్డి వేరువేరుగా దాఖలు చేసిన పిటిషన్లపై justice B R Gavai, justice Augustine George Masih ధర్మాసనం తుది తీర్పును వెలువరించింది. ఈ కేసులో తెలంగాణ హైకోర్టు డివిజన్ బెంచ్ ఇచ్చిన తీర్పును సుప్రీంకోర్టు కొట్టివేస్తూ ఎమ్మెల్యేల అనర్హత పిటిషన్పై మూడు నెలల్లోపు స్పీకర్ నిర్ణయం తీసుకోవాలని ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ బీఆర్ గవాయ్ నేతృత్వంలోని ధర్మాసనం ఆదేశాలు జారీ చేసింది. తీర్పునిచ్చిన సందర్భంగా ప్రధాన న్యాయమూర్తి నేతృత్వంలోని ధర్మాసనం కీలక వ్యాఖ్యలు చేసింది. ఎమ్మెల్యేల అనర్హత పిటిషన్లపై స్పీకర్ విచారణకు ఎటువంటి ఆటంకాలు కలిగించవద్దని సూచించింది. సాకులు చెప్పి విచారణను ఇంకా వాయిదా వేస్తామంటే ఎట్టి పరిస్థితుల్లో కుదరదని ధర్మాసనం తేల్చి చెప్పింది. ఒకవేళ అలా చేస్తే అది భారత రాజ్యాంగాన్ని ఉల్లంఘించినట్లే అవుతుందని పేర్కొంది. ఏదో ఒకరోజు ఎమ్మెల్యేలంతా అనర్హత విచారణ ఎదుర్కోవాల్సిందేనని ధర్మాసనం వ్యాఖ్యానించింది. పార్టీలు మారుతున్న ఎమ్మెల్యేల పట్ల పార్లమెంట్ ఓ చట్టాన్ని తీసుకురావాలని సూచించింది. ఎమ్మెల్యేల అనర్హతపై సుప్రీంకోర్టులో పిటిషన్లు వేశాకే స్పీకర్ నోటీసులు ఇచ్చారని చీఫ్ జస్టిస్ బీఆర్ గవాయ్ పేర్కొన్నారు. ఏళ్ల తరబడి ఫిరాయింపు పిటిషన్లు పెండింగ్లో ఉంచడం సరికాదని, విచారణ పొడిగించేందుకు ప్రయత్నిస్తే స్పీకర్ ప్రతికూల నిర్ణయం తీసుకోవచ్చని తేల్చి చెప్పారు. ఎమ్మెల్యేల అనర్హత పిటిషన్లపై సుప్రీంకోర్టు తీర్పు నేపథ్యంలో తెలంగాణ శాసనసభ స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్ స్పందించారు. కోర్టు తీర్పును పూర్తిగా చదివాక ఎమ్మెల్యేల అనర్హత పిటిషన్లపై స్పందిస్తానని తెలిపారు. అదేవిధంగా తీర్పుపై త్వరలోనే న్యాయ నిపుణులతో చర్చిస్తానన్నారు. పార్టీ మారిన ఎమ్మెల్యేలకు తాము గతంలోనే నోటీసులు ఇచ్చామని, త్వరలోనే అన్ని వివరాలను వెల్లడిస్తారని స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్ పేర్కొన్నారు. తెలంగాణలో పార్టీ మారిన ఎమ్మెల్యేల అనర్హత పిటిషన్పై సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ స్వాగతించారు. ఎక్స్ వేదికగా ఆయన స్పందిస్తూ దేశ ప్రజాస్వామ్యం పద్ధతుల ద్వారా క్షీణించకుండా చూస్తున్నందుకు సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నామన్నారు. పార్టీ ఫిరాయింపుల నిరోధక చట్టాలను పటిష్టం చేయాలని కేటీఆర్ డిమాండ్ చేశారు. కాంగ్రెస్ పంచన్యాయలో ఒకటైన ఫిరాయింపులపై ఆటోమేటిక్ రద్దును బీఆర్ఎస్ స్వాగతిస్తోందని పేర్కొన్నారు. సొంత నిర్ణయాలకైనా కాంగ్రెస్ పార్టీ కట్టుబడి ఉండాలంటూ రాహుల్ గాంధీకి సూచించారు. సుప్రీంకోర్టు సూచనను కాంగ్రెస్ పార్టీ స్వాగతిస్తోందని కాంగ్రెస్ ఎమ్మెల్సీ అద్దంకి దయాకర్ అన్నారు. అధికారంలో ఉన్నప్పుడు బీజేపీతో కలిసి బీఆర్ఎస్ కూడా ఇతర పార్టీల ఎమ్మెల్యేలను లాక్కుందన్నారు. బీఆర్ఎస్ బీజేపీకి బీ టీం మాత్రమేనని, ఆ పార్టీకి అస్తిత్వం అంటూ లేదని విమర్శించారు. బీఆర్ఎస్కు నష్టం వస్తే రాజ్యాంగం, ప్రజాస్వామ్యం గుర్తుకు వస్తోందని, వారు చేసే సమయంలో రాచరిక పోగొట్టుతో వెళ్తారన్నారు. సుప్రీంకోర్టు తీర్పు నేపథ్యంలో స్పీకర్ ఏ నిర్ణయం తీసుకున్నా దానికి కట్టుబడి ఉంటామన్నారు.
అనర్హత పిటిషన్లపై స్పీకర్ మూడు నెలల్లోగా నిర్ణయం తీసుకోవాలన్న సుప్రీంకోర్టు తీర్పును బీజేపీ స్వాగతిస్తోందని తెలంగాణ బీజేపీ అధ్యక్షుడు రామచంద్రరావు సుప్రీం తీర్పు మంచి పరిణామం అన్నారు. భారత రాష్ట్ర సమితి, కాంగ్రెస్లు పార్టీ ఫిరాయింపులను ప్రోత్సహించాయన్నారు. దేశ అత్యున్నత ధర్మాసనం తీర్పు నేపథ్యంలో రాబోయే రోజుల్లో స్పీకర్ తీసుకునే నిర్ణయంపై సర్వత్రా ఆసక్తి నెలకొంది. Bureau report, Doordarshan news.